ఆంధ్రప్రదేశ్లో ఈసారి మంగళగిరి నియోజకవర్గం చూసుకుంటే ఎవరు గెలిచే అవకాశం ఉంది ఇక్కడ? వైసీపీ గెలుస్తా అంటారా, లేకుంటే కాంగ్రెసా, లేకుంటే ఇంకా టీడీపీనా?
మంగళగిరిలో లోకేష్ అద్భుతమైన విజయం సాధిస్తాడు.
టీడీపీ నుంచి లోకేష్ గారు అద్భుతమైన విజయం.
టీడీపీ నుంచి లోకేష్ గారు అద్భుతమైన విజయం సాధిస్తాడు. అది
ఎందుకని?
అందుకనే ఉంది, ఆయన అభివృద్ధి కాముకుడు. పోయినసారి ఏదో చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ప్రాబ్లం అయ్యి ఓడిపోవడం జరిగింది నేరోలో. ఈసారి అద్భుతమైన మెజారిటీతో రాష్ట్రంలోనూ పార్టీ వస్తుంది, ఇక్కడ లోకేష్ కూడా మంచి మెజారిటీతో గెలవడానికి అవకాశం ఉంది.
అంటారు. లోకేష్ గారు వస్తే మంచి అభివృద్ధి జరుగుతుంది అంటారా?
100%, 100%.
ఎలా చెప్పగలరు?
ఎందుకంటే వాళ్ళ జీన్స్లోనే అభివృద్ధి, వాళ్ళ విధానమే అభివృద్ధి. అర్థమైందా? జగన్మోహన్ రెడ్డిది ఏముంది, దోచుకోవటం దాచుకోవటం ఇవన్నీ అంతే. వాళ్ళ జీన్స్ అభివృద్ధి జీన్స్ వాళ్ళది, అరాచకమైన జీన్స్ వీళ్ళది, అంతే.
అలా. మరి ఇప్పుడు రాష్ట్రంలో చూసుకుంటే జగన్ వర్సెస్ కూటమిలో ఎవరు గెలిచే అవకాశం?
జగను కూటమే ఇంకా అద్భుతమైన ఉంది.
జగన్ వర్సెస్ కూటమి అంటున్నారు కదా,
ఇంకా జనసేనను తెలుగుదేశం కూటమే గెలుస్తుంది.
గెలుస్తా అంటారు.
160 సీట్లతో Janasena Telugu Desam party government form చేయడానికి సిద్ధంగా ఉంది.
ఓకే.
ఎలక్షన్స్ జనం ఎప్పుడు ఎప్పుడా అని ఎదురు చూస్తున్నారు, అంతే.
అంటే ఎందుకని వ్యతిరేకత అయింది జగన్కి మరి ఇప్పుడు?
ఏముంది, అభివృద్ధి లేదు, ఏమి లేదు, ఏం లేదు. భవన నిర్మాణ కార్మికులంతానేమో రోడ్డు మీద పడిపోయారు, రైతులు గిట్టుబాటు ధర లేదు, నిరుద్యోగం, ఎంప్లాయ్మెంట్ లేదు, డిఎస్సి వేస్తాం లేదు, జాబ్ క్యాలెండర్ లేదు, ఏమీ లేదు, రైతు గిట్టుబాటు ధర లేదు, రోడ్లు సరిగా లేవు, ధరలు అధిక ధరలు, ఏ దాంట్లో కూడా అభివృద్ధి లేదు, ఏమీ లేదు.
లేదు.
సంక్షేమం సంక్షేమం సంక్షేమం, అప్పులు తేవటం సంక్షేమం, అప్పులు తేవటం సంక్షేమం. ఈ అప్పులు తెచ్చిన దానికి బడ్డీనంతా కూడా మళ్ళీ మన మీదే పడుతూ ఉంటుంది. అభివృద్ధి చేసి సంక్షేమం చేస్తే బెటర్, కానీ అభివృద్ధి లేకుండా ఒక సంక్షేమం సంక్షేమం అంటే ఏముంది, పంచుకుంటా పోతే ఉపయోగం ఏముంది దానివల్ల?
అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిది ఎలా, పవన్ కళ్యాణ్ గారు పాలిటిక్స్లో ఉన్నారు కదా, అంటే వారిది ఎలా ఉపయోగపడుతుంది అంటారు టీడీపీ పార్టీకి?
100% వాళ్ళు కంపల్సరీ వాళ్ళ సపోర్టు అనేది పార్టీకి బలమే, కూటమికి బలమే అవుతుంది. వాళ్ళ ఓటు బ్యాంకు వీళ్ళ ఓటు బ్యాంకు కలిపి అద్భుతమైన రిజల్ట్ అనేది కంపల్సరీ వస్తుంది.
చెప్పండి.
ఈ మంగళగిరి నియోజకవర్గంలో రాబోయే ఎలక్షన్లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు ఇక్కడ?
టీడీపీ టీడీపీ అండి.
టీడీపీనా, కాంగ్రెసా, వైఎస్?
టీడీపీ.
ఎందుకని టీడీపీ?
ప్రభుత్వ వ్యతిరేకత బాగుందండి. అదే బాగుంది.
ప్రభుత్వ వ్యతిరేకత బాగుంది. ఎందుకని?
రాజధాని లేదు, ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు, ఒక రోడ్డు లేదు, ఏముంది? ఏమీ లేదు.
ఈ రోడ్లే కదా ఇవన్నీ.
ఇది ఒక్కటి ఉంటే సరిపోయిందా? ఇది ఒకటి ఉంటే సరిపోయిందండి? చెప్పండి. అభివృద్ధి ఏది? ఉద్యోగాలు అయ్యి, రాజధాని ఏది అసలు ముందు మంది
నిరుద్యోగం ఉందంటారు యువతకి.
నిరుద్యోగం ఫుల్గా ఉంది.
ఇంకా
ఇక అన్నిట్లో ఉంది. ఒక్క పథకాలు ఇస్తే సరిపోదుగా జనాలకి.
అదే
అమ్మ ఒడి, ఉచిత విద్య ఇవన్నీ ఉన్నాయి కదా.
ఉన్నాయండి, అందరికి రావుగాయి. అందరికి వస్తాయా చెప్పండి? 100కు 100 మందికి వస్తాయా? వస్తాయా చెప్పండి, మీరు చెప్పండి ఒక మాట. రావుగా. అది చదువుకునే పిల్లల వరకు వచ్చింది, మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఉద్యోగస్తుల పరిస్థితి ఏంటి? చదువుకున్న పిల్లల భవిష్యత్తు ఏంటి? ఆ రాజధాని ఏదని చెప్పుకోవాలి అసలు ముందు? ఆ 7 సంవత్సరాలు ఏది లేదు.
ఇక్కడైతే నారా లోకేష్ గారు గెలిచే అవకాశం ఉందంట.
ఆయనే గెలుస్తాడండి.
మరి ఇప్పుడు రాష్ట్రంలో చూసుకుంటే జగన్ వర్సెస్ కూటమిలో ఎవరు గెలిచే అవకాశం?
టీడీపీ గెలిచింది, టీడీపీ గెలిచింది, chandrababu గారు వస్తారు.
chandrababu గారు వస్తారంటారా? ఎందుకని అంటే ఇప్పుడు రాష్ట్రంలో గెలిచి కూడా జనాలకి ఎక్కువ ఏం అందలేవు అంటారా మరి?
అందరూ సమస్య కాదండి, ముందు మన భవిష్యత్తు గురించి ఆలోచించుకోవాలిగా. మన భవిష్యత్తు గురించి ఆలోచించుకోవాలి, మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించుకోవాలిగా. ఉద్యోగాలు ఉంది, డెవలప్మెంట్ అయితే ఏమవుతుంది చెప్పండి? పథకాలు ఇస్తే సరిపోద్దా సంవత్సరాలు సంవత్సరాలు? ముందు మన రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచించుకోవాలి కదా. అందుకే ఆ విధంగా చెప్తుంది ఇది.
కొంతమంది అప్పుల పాలైంది అంటున్నారు, నిజమేనా?
ఏది అందరూ అప్పుల పాలైపోవడం అండి.
రాష్ట్రం రాష్ట్రం
అసలు మగాడికి పని ఏముంది చెప్పండి? ఇప్పుడు
కాదు, రాష్ట్రంలో చాలా వరకు.
అప్పుల పాలు అయిపోయింది ఇక చెప్పేది ఏముంది దాంట్లో?